Communist Party of India Maoist South Sub Zonal Bureau ప్రతినిధి శ్యామల ఆదివారం ఓ ప్రకటన విడుదల చేశారు. కేంద్ర ప్రభుత్వం తలపెట్టిన ఖగార్ వ్యతిరేక పోరాటంలో పోలీసు కుటుంబాలు కలిసి రావాలని పిలుపునిచ్చారు. ఛత్తీస్గఢ్ లో కొనసాగుతున్న యుద్ధం ద్వారా అమాయక ఆదివాసులు, ఇటు పోలీసులు సైతం విలువైన ప్రాణాలు కోల్పోతున్నారని శ్యామల తెలిపారు. ఎవరి ప్రాణాలైనా విలువైనవే. ఆదివాసుల ప్రాణాలు పోకుండా ఖగార్కు వ్యతిరేకంగా పోలీసు కుటుంబాలు పోరాడాలని పిలుపునిచ్చారు. కగార్ ఊచకోతకు ప్రతిస్పందనగా జూన్ 23న మా పిఎల్జీఏ సిలంగర్ టేకులగూడెం మధ్య సైనిక వాహనాన్ని పేల్చివేసింది. ఇందులో 5 మంది సైనికులు మరణించారు మరియు 15 మంది గాయపడ్డారు. ఈ ఘటనకు ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయ్, పోలీస్ శాఖ మంత్రి విజయ్ శర్మ బాధ్యత వహించాలన్నారు. ప్రియమైన ప్రజానికానికి మోడీ షాల కేంద్ర ప్రభుత్వం మరియు విష్ణుదేవ్ సాయ్, విజయ్ శర్మల రాష్ట్ర ప్రభుత్వం కలిసి జనవరి 2024 నుండి ఖగార్ మారణకాండను ప్రారంభించాయి. ఇందులో 70 ఏళ్ల వృద్ధుడు, 6 నెలల బాలికతో పాటు వ్యక్తులను కూడా చంపుతున్నారు. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ప్రజలు గలం విప్పుతున్నారు. ఈ మారణకాండకు ప్రతిస్పందనగా మా పిఎల్జీఏ జూన్ 23న సిల్గర్ టేకులగూడ మధ్య సైనికులతో నిండిన సైనిక వాహనాన్ని మరియు కొన్ని ఇతర వస్తువులను పేల్చివేసింది. ఇందులో 5 మంది సైనికులు మరణించారు మరియు 15 మంది సైనికులు గాయపడ్డారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దాచిపెట్టింది. వారికి సత్యాన్ని అంగీకరించే అలవాటు లేదు. ఈ ఫాసిస్ట్ ప్రభుత్వం అబద్ధాలు మరియు దోపిడీపై ఆధారపడి ఉంది. ఈ ప్రభుత్వం ఎప్పుడూ కార్పొరేట్ కంపెనీలకు సేవ చేయడంలో నిమగ్నమై ఉంది అని శ్యామల తన లేఖలో పేర్కొన్నారు. ఈ ఘటనలో మరణించిన, గాయపడిన జవాన్ల కుటుంబాలకు మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. మీరు మాకు శత్రువులు కాదు. ఈ ఫాసిస్ట్ ప్రభుత్వం మిమ్మల్ని కార్పొరేషన్ల కోసం ఉపయోగించుకుంటుంది. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరి ప్రాణం విలువైనది. కానీ దేశాన్ని దోచుకుంటున్న అంబానీ, ఆదానీ లాంటి దోపిడీదారుల వల్ల మీరు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇది ఆందోళన కలిగించే అంశం. పోలీసు సోదరుల కుటుంబాలు కూడా ఖగార్ హత్య కేసుకు వ్యతిరేకంగా తమ స్వరం పెంచాలి మరియు దానిని ఆపడం ద్వారా మీరు మీ స్థానంలో ఉండగలరు. ఈ విధంగా మీరు ప్రజలను కాపాడగలరు అని శ్యామల తన లేఖలో పేర్కొన్నారు. నకిలీ కరెన్సీ నోట్లు, తప్పుడు ప్రచారాలకు సంబంధించి ఇటీవల కోట ప్రాంతంలో పోలీసులకు ప్రింటర్ పేపర్ దొరికిందని, దానిని స్వాధీనం చేసుకొని మావోయిస్టులు నకిలీ నోట్లను ముద్రిస్తున్నారని ప్రభుత్వం ప్రచారం చేస్తున్నాయి. ఇందులో ఎలాంటి ఆధారాలు లేవు. దీనికి ముందు మా కార్యకర్తలు చాలా మంది అరెస్ట్ అయ్యారు. ఎవరి దగ్గర కూడా ఒక నకిలీ నోటు కూడా దొరకలేదు. నకిలీ నోట్లు ముద్రించేవారు, మోసాలు చేసేవారు, బ్యాంకులను దోచుకునేవారు అందరూ బీజేపీలోనే ఉన్నారు. మంత్రి బావ, మంత్రి సోదరుడు, మంత్రి తనయుడు నకిలీ నోట్లు ముద్రించి అక్రమ వ్యాపారులు చేస్తున్నారు. నేడు 300 మందికి పైగా లోక్సభ సభ్యులపై క్రిమినల్ కేసులు, స్కామ్ కేసులు ఉన్నాయి. అబద్ధాలు చెప్పడం, అబద్ధాలు పదే పదే ప్రచారం చేయడం, ప్రజలను తప్పుదోవ పట్టించడంలో బీజేపీ అగ్రగామిగా మారిందని దీన్ని బట్టి తెలుస్తుందని శ్యామల తన లేఖలో పేర్కొన్నారు. ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్న పోలీస్ అధికారి కూడా అదే పని చేస్తున్నారు. కూలీలు, రైతులు, చిరు వ్యాపారులు, విద్యార్థులు, యువకులు, మేధావులు, పాత్రికేయులు, వైద్యులు, న్యాయవాదులు, గిరిజనులు, దళితులు, మహిళలు ఈ తప్పుడు ప్రచారాన్ని బట్టబయలు చేసి కాగార్ మరణకాండకు వ్యతిరేకంగా గలం విప్పాలని కోరుతున్నాం. శ్యామల, పార్టీ ప్రతినిధి, South Sub Zonal Bureau, CPI Maoist.
Video చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.